పడ్డాం, లేచాం, నిలిచాం, గెలిచాం. ఇది పవన్ కళ్యాణ్ వ్యాఖ్య. జనసేన పన్నెండవ ఆవిర్భావ సభలో ఆ, పవన్ ఈ విధంగా మాట్లాడారు. దాష్టిక ప్రభుత్వాన్ని సాగనంపాం, రిజిస్టర్ పార్టీ పార్టీ నుండి రికగ్నైజ్ పార్టీగా మారాం, వంద మంది యువ నాయకుల్ని దేశానికి అందిస్తాం, భారత్కు బహుభాషలే మేలు, వైరుధ్యం వస్తే విడిపోవడం కాదు, కలిసి పరిష్కరించుకోవాలి. జన జన జనసేన పన్నెండవ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ వెల్లడి. ఓడిన అడుగు ముందుకేశాం, మనం నిలబడి మన పార్టీని నిలబెట్టాం, నాలుగు దశాబ్దాలు చరిత్ర ఉన్న టీడీపీని నిలబెట్టాం అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడినప్పుడు మీసాలు వెలేశారు, జబ్బలు చరిచారు, తొడలు కొట్టారు, అవమానించారు, ప్రజలు ప్రజల్ని నిరంతరం హింసించారు. ఇదే న్యాయమని అడిగితే జనసేన నాయకులు కార్యకర్తలపై కేసులు పెట్టారు, నిర్బంధంలోకి తోసేశారు. నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న నాయకుడిని అక్రమ కేసుల్లో ఇరికించారు. వారి కార్యకర్తల్ని, నాయకుల్ని రోడ్డు మీదకి రావడానికి భయపడేలా చేశారు. నన్ను తిట్టని తిట్టు లేదు, చెయ్యని అవమానం లేదు. కుట్రలు కుతంత్రాలు చేశారు. అసెంబ్లీ గేటు కూడా తాకని శబ్దాలు చేశారు, సవాలు చేసి విసిరారు, తొడలు కొట్టారు. కానీ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎంపీలను గెలిచి ప్రా పార్లమెంట్లో అడుగుపెట్టాం. దాష్టిక్ దాష్టిక ప్రభుత్వాన్ని ఓడించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం. పదకొండేళ్లలో రిజిస్టర్డ్ పార్టీని రికగ్నైజ్ పార్టీగా మార్చాం అని పవన్ కళ్యాణ్ ఆ, నిన్న జరిగిన పిఠాపురం సభలో వెల్లడించారు. ఆ, పిఠ జరి పన్నెండవ ఆవిర్భావ స- నిన్న జరిగిన పన్నెండవ ఆవిర్భావ సభలో పిఠాపురంలో అశేషంగా తరలివచ్చిన జన సైనికులను జన సైనికులను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ప్రసంగించారు.
సరేరా.